కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్న ముఖ్యమంత్రికి ప్రజలంతా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అన్నారు. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ పీ ఫోర్ సభలో ముఖ్యమంత్రితో పాటు పాల్గొన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గొల్లగూడెం ప్రజావేదిక సభలో మాట్లాడారు.
రైతుల్లో
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు, ఉద్యోగులు, యువత సహా అన్ని వర్గాల ప్రజలు స్వేచ్ఛ సంతోషాలతో బతుకుతున్నారని చెప్పారు. చంద్రబాబు సహకారంతో ఈ ఏడాది పొగాకు, పామాయిల్, ఆక్వా రైతులకు మంచి ధర ఇప్పించగలిగామన్నారు.
అలాగే పామ్ ఆయిల్ రైతులకి పంతొమ్మిది వేల రూపాయలు రేటు వస్తుంది. ఎలక్షన్ టైంలో పదకొండు వేల రూపాయలు రేటు వస్తుంది. ఇవాళ పంతొమ్మిది వేల రూపాయలు రేటు వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసిన ఘనతని కూడా మీ అందరికి తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే అక్కువ రైతులు కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా ఇవాళ లోకేష్ గారు కూడా ఇష్టంగా చాలా వరకు అక్వా రైతులందరినీ కూడా పిలిచి ఎలాగా ఇవాళ ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా ఇబ్బంది వస్తుందో అవన్నీ కూడా సాల్వ్ చేయడంలో మన పార్టీ ముందు ఉంది అని కూడా మీ అందరికీ చెప్తున్నా. అలాగే ఇవాళ వరి రైతులు ఉన్నారు. వరి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పాత గవర్నమెంట్లో ఎప్పుడు డబ్బులు వస్తాయో తెలీదు. ఇవాళ రెండు రోజుల్లోనే వాళ్ళకి అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఎక్కడ ఏ మిల్లుకి కావాలో ఆ మిల్లుకి వాళ్ళ ధాన్యం పండి పండించిన ధాన్యం వాళ్ళ దగ్గరికి పంపించి అందరూ కూడా వాళ్ళ డబ్బులు వచ్చి రెండు రోజుల్లోనే డబ్బులు వచ్చి చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా కూడా రైతులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. మీ నోటీసు కూడా తీసుకొని వస్తున్నాం సార్. ఎక్కడైనా కానీ ఒక రైతుకి ప్రాబ్లం ఉందంటే ఇమ్మీడియట్గా సాల్వ్ అవుతుంది సార్. ఎక్కడ కానీ రైతులకి ఇబ్బంది లేదు. ఇవాళ మామిడి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. అందరూ కూడా రైతులు సంతోషంగా ఉన్నారని కూడా మీకు తెలుపుతున్నాం సార్. అలాగే సార్, మేము కొత్తగా వచ్చినప్పుడు కొల్లేరు శాశ్వత పరిష్కారం గురించి మాట్లాడతామని హామీ చెప్పినాం సార్. అదే రకంగా మీ దగ్గరికి కొల్లేరు సమస్య ఉందని మీ దగ్గరికి వస్తే మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంది, మా అందరికీ బాధ్యత పెట్టి ఇవాళ సుప్రీంకోర్టులో మన రైతుల సమస్యలు కూడా వినడానికి మీరు మాకు సహకరించారు సార్. ఆ దానివల్ల ఇవాళ సుప్రీంకోర్టులో రైతులకి కూడా సమస్యలు వినడానికి కూడా ఇవాళ సుప్రీంకోర్టులో మనం అందరు మీరు అందరు కూడా చేయడం వల్లే మీ అందరూ చంద్రబాబు నాయుడు గారు సహకారంతో అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇవాళ మనం ముందుకు వెళ్తున్నాం సార్. వచ్చే రోజుల్లో ఒక పాజిటివ్గా సుప్రీంకోర్టులో మనకు కూడా ఒక రైతుల తరపున కూడా రాబోతుందని కూడా రైతులకు తెలుపుతున్నాం సార్.